హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు ఒక చిన్న వేడివేడిగా అన్నంలోకి ఉల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మన ఇంట్లో కూరలేమీ లేనప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు ఈ యొక్క ఉల్లిపాయ కారం చేసుకుని అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకు తిన్నారంటే అదిరిపోతుందండి. అయితే దానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నానండి, కొంచెం పెద్ద ముక్కలుగానే, సన్నగా కాదు. అది పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు. వీటిని ఏమీ మగ్గబెట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ పచ్చివే మిక్సీ ఆడేయాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటిని కొంచెం కచ్చాపిచ్చాక మిక్సీ ఆడుకోవాలండి. ఉల్లిపాయ కారానికి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. మీరు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఒక ఫోర్ వేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు నాలుగు వేసాను. ఇందులో కొద్దిగా ఉప్పు, రాళ్ళ ఉప్పు తీసుకున్నానండి, కొద్దిగా రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, ఒక చిటికెడు జీలకర్ర వేస్తున్నానండి. వీటిని కచ్చాపిచ్చాగా మిక్సీ ఆడుకోవాలండి. ఇలా కచ్చాపిచ్చాగా ఆడుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, జీలకర్ర వేసి ఇలా మిక్సీ పెట్టుకోవాలండి. చూసారు కదా, దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాము. ఇలా కచ్చాపిచ్చాగా ఆడుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, జీలకర్ర వేసి ఇలా మిక్సీ పెట్టుకోవాలండి. చూసారు కదా, దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాము. ఇందులోకి ఒక రెండు నిమ్మకాయల రసాన్ని నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఉల్లిపాయ కారంలోకి తాలింపు పెడదామండి. జీలకర్ర, ఎండుమిరపకాయలు, చాయ్ పప్పు అన్నీ పెట్టి తాలింపు పెట్టేసుకున్నామండి. తాలింపుని ఉల్లిపాయ కారంలో వేసేసుకున్నామండి. ఫైనల్లీ రెడీ అండి, ఉల్లిపాయ కారం రెడీ అండి. వేడి వేడి అన్నంలో వేసుకుని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. Thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.